హైదరాబాద్ లో ప్రభుత్వ స్థలాలను ఎవరైనా కబ్జా చేస్తే ప్రజలు వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు బంజారా హిల్స్లోని ఏసీబీ కార్యాలయం ముందు సుమారు పన్నెండు వందల కోట్ల విలువ చేసే పన్నెండు ఎకరాల భూమిని కబ్జాదారుల నుంచి రెవెన్యూ అధికారులు కాపాడడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు మేయర్ విజయలక్ష్మి అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు కలెక్టర్ అనుదీప్ ఆర్డీఓ ఎంఆర్ఓలను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేకంగా అభినందించారు ఆక్రమణల్ని తొలగించి ప్రభుత్వ స్థలం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు ప్రజలకు ఉపయోగపడేలా ఈ స్థలంలో నిర్మాణాలు చేపట్టాలని ముఖ్యమంత్రి నిర్ణయించినట్లు పొన్నం ప్రభాకర్ వెల్లడించారు అనాథరైజ్డ్గా ఉండడం తోటి రెవెన్యూ అధికారు జిల్లా కలెక్టర్ గారు ఆర్డీఓ ఎంఆర్ఓ సిబ్బంది అంతా కూడా దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ గా రికార్డుల ఆధారంగా దీన్ని రెవెన్యూ ఆధీనంలో తీసుకోవడం జరిగింది ఇక్కడ ఒక మంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నిర్ణయం చేసినారు ఈ స్థలం అంతా కూడా ప్రజలు ఉపయోగార్థం ఉపయోగించడం జరుగుతుంది ఈ యొక్క స్థలం సేకరించేందుకు నేను జిల్లా కలెక్టర్ గారిని అదేవిధంగా ఆర్టీఓ ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా అభినందిస్తా ఉన్నాం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా రాష్ట ప్రభుత్వం తరఫున మేయర్ గారు పూర్తిగా సహకరించినారు ఈ యొక్క ప్రభుత్వ స్థలాలకు సంబంధించి జరిగిన తర్వాత భూభారతస్తున్న సందర్భంలో ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురైన సమాచారం ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావలసిన ఈ సందర్భంగా ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తాం